హాయ్ అండి, welcome to Abhibhavi channel. ఈరోజు మనం టేస్టీ బెండకాయ పుల్లగూర తయారీ విధానం అయితే చూద్దాం. చిన్నప్పుడు బెండకాయలు తింటే మ్యాథ్స్ వస్తుందంటే ఎంతమంది తిన్నారో ప్లీజ్ కమెంట్ చేయండి. ఇప్పుడైతే దీని తయారీ విధానం చూద్దాం. నేనైతే కుక్కర్లో వేస్తున్నానండి. కుక్కర్లో వేస్తే 10 నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా అయితే మనము శుభ్రంగా ఉండే ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి బెండకాయలు శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. నేను అర్ధ కేజీ బెండకాయలు అయితే తీసుకుంటున్నాను. దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 2 పెద్ద సైజు టమాటాలు అయితే శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇందులోకి పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 6 పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి, ఇవైతే వేసుకున్నాను. తర్వాత ఒక 3 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం నూనె అయితే వేసుకుంటున్నాను, పొంగకుండా ఉంటుంది మనకు. తర్వాత ఇందులో కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నామండి, మనకు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే దీంట్లో వేసుకొని, తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకుంటున్నాను. దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టినటువంటి చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకుంటున్నాను ఇందులో. తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఆవిరంతా వెళ్ళాక తీసేయాలి. తీసేసి దీన్ని మనం పప్పు గుత్తి కానీ లేకుంటే స్మాషర్తో తీసుకొని కొంచెం కల్లుప్పు అయితే వేసుకొని దాన్ని మెత్తగా ఎనుపుకోవాలి, రుద్దుకోవాలండి బాగా. ఆ పచ్చిమిరపకాయ, టమాటా, ఆ తెల్లగడ్డ అన్నీ కలిసేలాగా. మేమైతే రాయలసీమలో వెల్లుల్లిని తెల్లగడ్డ అంటాము. దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ పుల్లగూర సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఎంతమంది మీరు ఈ కాంబినేషన్ తిన్నారు? సంగటి బెండకాయ పుల్లగూర చాలా బాగుంటుంది కదా. ఇలా బాగా రుద్దుకోవాలి. మెత్తగా రుద్దుకున్నాక తిరగబాత పెట్టుకుందాము. అదే పోపండి, మేము తిరగబాత అంటాము. ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి నూనె అయితే వేసుకుందాము. ప్యాన్ వేడెక్కాక నూనె వేసుకుందాము. ఒక 3 స్పూన్లు అయితే నూనె వేసుకుందాము. తర్వాత ఆవాలు అయితే వేసుకుందాము ఇందులోనే. తర్వాత ఇందులోకి శనగపప్పు, ఉద్దిపప్పు అయితే వేసుకుందాం. తర్వాత జీలకర్ర అయితే వేసుకుందామండి. జీలకర్ర టేస్ట్ బాగుంటుంది ఈ పోపులో అయితే. తర్వాత తెల్లగడ్డలలో ఒక 4 తెల్లగడ్డల స్మాష్ చేసి అయితే వేసుకుందాం. కొంచెం అలా ఉచ్చి పచ్చి దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది తిరగబాతలో అయితే. తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే వేసుకుందాము. ఇవి కొంచెం బాగా వేగాక తర్వాత మనం ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. అదే ఎర్రగడ్డలు అండి, మేము ఎర్రగడ్డలు అంటాము.
కాగాక ఎర్రగడ్డలు వేసుకొని తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకుందాం. అలానే ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఒక ఉల్లిపాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసుకున్నానండి. ఈ తిరగబాతని బాగా వేగనివ్వాలి. బాగా తిరగబాతలోనే ఉంటుంది ఈ కర్రీ టేస్ట్ అంతా. బాగా ఎర్రగా అయితే రావాలి. ఎర్రగా వచ్చినప్పుడే బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. అప్పుడే మనకు తిరగబాత బాగా వేగినట్లు అనిపిస్తుంది. తర్వాత మనం ముందుగా రుద్ది పెట్టుకున్నటువంటి ఆ కూరనంతా దీంట్లో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అంతా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. తిరగబాత ఆ కర్రీ అంతా కలుపుకోవాలి. మీకు ఎంతమందికి ఈ పుల్లగూర అంటే ఇష్టము, బెండకాయ పుల్లగూర అంటే? తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. కొంచెం గట్టిగా ఉంది కదా, రైస్లోకైనా సంగటిలోకైనా చాలా బాగుంటుంది. కొన్ని వాటర్ వేసుకొని ఇప్పుడే మనం చూసుకుందాం ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని మనకు తక్కువ ఎక్కువ అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉడకనివ్వాలి బాగా. నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి బాగా దీన్ని. మనకు ఏ కూరలో అయినా ఫైనల్ టచ్ కొత్తిమీరే కదండి. కొత్తిమీర లేకుంటే ఆ ఫ్లేవరే వేరే కదా. కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుంది, ఏ కర్రీ అయినా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇలా శుభ్రంగా కడిగిన కొత్తిమీరని అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. వీటన్నిటిని కొత్తిమీర వేసాక బాగా కలుపుకుందాము. మన బెండకాయ పుల్లగూర రెడీ అండి. మీ కర్రీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching.